మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
ఆ, అమ్మ, మనం శివాలయాలు, పుణ్యక్షేత్రాలు ఎన్నో దర్శించుకుంటూ ఉంటాం. కాకపోతే ఏంటంటే ఎంత దర్శనం చేసుకున్నా ఇంకొన్ని శివాలయాలు దర్శించుకోవాలి, ఇంకొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి అనేసి నేను అనుకుంటూ, ఏదైనా ఒక ప్రత్యేక శివాలయం గురించి చెప్తారా?
అవును. తప్పకుండా అమ్మా.
హ్మ్.
ఎప్పుడైనా శివాలయం అంటేనే చాలా మందులకు ఇప్పుడైతే ఎక్కువ అరుణాచలం వెళ్తూ ఉంటారు.
అవును.
అసలు చెప్పాలంటే అగ్ని స్థలం అది. పంచభూతంలో అగ్ని స్థలమైన స్వామివారు అక్కడ మంచిగా కొలువై ఉంటారు. కానీ ఆయన అసలు ప్ర గిరి ప్రదక్షిణం చాలా ఫేమస్. కానీ ఇలా కొన్ని టెంపుల్స్ తమిళనాడులో చాలా ఉన్నాయి. అసలు చెప్పాలంటే స్వామివారు ఆత్మ రూపంలో ఉంటాడు.
హ్మ్.
అంటే రూపమే లేదు.
ఓకే.
కానీ ఆత్మ అంటే ఆ!
ఆత్మరూపం. హ్మ్.
చూడండి ఇప్పుడు అది తమిళ్‌లో అరువం అంటారు. అంటే ఉరువం లేకుండా అరువం. అంటే రూపం లేకుండా కనిపియడు.
ఓకే.
కానీ అలాంటి ఒక టెంపుల్ ఉందంటే అట్లా ఒకటి ఉంటుంది. అంటే అది కూడా ఎక్కడంటే మన దాన్ని ఆవుడయార్ తిరుక్కోవిల్ అట్లని అంటారు. సో, అది తమిళనాడులో ఉంటుంది. అది కూడా ఏందంటే పుదుక్కోటై అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది. అక్కడ ఉంటుంది. యాక్చువల్‌గా లింగ రూపంలోనో, లేదు స్వామివారు నటరాజ రూపంలోనో ఉంటారు కదా! ఎక్కడైనా కానీ రూపం ఉంటుంది. జస్ట్ లింగ రూపమైనా ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారు కూడా ఏందంటే అమ్మవారి పాదాల వరకుమే ఉంటుందన్నమాట ఆ టెంపుల్‌లో.
హ్మ్.
సరే ఇక్కడ ఆత్మ రూపంలో స్వామివారు ఉన్నారు. అంటే మనం కూడా పూర్వజన్మంలోనో, ఈ జన్మంలోనో ఏదో పాపం చేసి ఉన్నా తెలవకపోయినా వీళ్ళేమైతుందంటే ఆత్మ అనేది బాధపడుతూ ఉండే. ఎక్కువ మందికి చూసారంటే మానసిక బాధలు ఉంటాయి.
హ్మ్. అవును.
సో, అలాంటి వాళ్ళు మానసికంగా బాధపడే వాళ్ళు, వాళ్ళంతలో వాళ్ళకి ఏం సమస్య ఉంది వాళ్ళకి తెలవదు కొన్ని విషయాలు.
హ్మ్.
సో, అట్లా కానీ ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. సో, ఇట్లాంటి వాళ్ళకి కూడా అక్కడ ఆత్మ రూపంలో ఉన్న శివలింగంని దర్శనం చేసుకోవడం మంచిది. అంటే అక్కడ లింగ ఆకారం ఉండదు.
ఓకే.
బట్ ఆత్మలింగం అంటారు.
హ్మ్.
శివుడు ఆత్మ రూపంలో ఉంటాడు. అక్కడ అమ్మవారు కూడా ఎలా అంటే వట్టి అమ్మవారి పాదాలే ఉంటుందన్నమాట.
హ్మ్.
అక్కడ ఏమైతుందంటే వీళ్ళకొచ్చి రూపం లేకుండా స్వామివారు ఇంకా పవర్‌ఫుల్‌గా ఉంటాడక్కడ.
ఓకే.
అంటే మాణిక్య వాసగర్‌ని ఒక స్వామివారు ఆయన ఒక శిష్యుడు. ఆయన వచ్చి ఏందంటే అక్కడ ఆ స్థలంలో చాలా ఇదిగా కొలువై ఉంటాడు. ఆయన కూడా శివుడు అంశంగానే ఉంటాడనమాట.
హ్మ్.
అయితే మనం చేయవలసింది ఏందంటే ఇక్కడ పెరుం అంటే మన చ చాలా మందికి ఏమైతుందంటే ఆ గుడి గురించి తెలవదనమాట. మనకు అరుణాచలం వెళ్తాము. అన్నీ మామూలుగా శివాలయం గురించి అన్నీ తెలిసి ఉంటది. అక్కడ ఆహ్, ఎనిమిది లింగాలుంటది. అష్ట మీకు తెలిసే ఉంటది. ఎనిమిది సైడ్‌లోని ఎనిమిది దిక్కులోని అంటే శివలింగాలు ఉంటుంది.
హ్మ్.
అందులో వాయులింగము, కుబేరలింగము ఇట్లంతా ఉంటుంది.
అవును.
నైరుతి లింగము అట్లంతా ఉంటుంది. కానీ ఇక్కడ ఆత్మ రూపంలో ఉండే శివుని మొక్కితే ఇంకా తొందరగా ఫలితం వస్తుంది.
ఓకే.
సో, చాలా మందికి ఇవి తెలియదు. దీన్ని వచ్చి ఆవుడయార్ కోవిల్ అంటారు.
హ్మ్.
ఆవుడై అనేటప్పుడు స్వామివారు ఒక పీఠంలో పీఠందా ఆవుడై అని అంటారు.
హ్మ్.
పీఠం మీదదా లింగం పెడతారు జనరల్‌గా.
హ్మ్.
అక్కడ లింగం లేదు కాబట్టి అక్కడ ఏమైతుందంటే ఒట్టి ఆవుడై అనే ఆ పీఠం వరకు ఉంది కాబట్టి దాన్ని ఆవుడయార్ కోవిల్ అంటారు. అంటే ఆ పేరే స్వామివారికి అలా వచ్చేసింది.
ఓకే.
కానీ ఎక్కువ మానసిక బాధలు, తర్వాత వచ్చి ఎప్పుడూ అసలు సంచలంగా ఉండేవాళ్ళు, ఏదైనా కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకుండా పోయేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, మళ్ళీ ఇంట్లో కూడా ఎప్పుడు సమస్యలు ఏదో ఒకటి ఉంది. కానీ ఎందుకు మేము ఇలా బాధపడుతున్నాము? సో, ఏం అర్థం కాలేదు అని చాలా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఆ గుడికెళ్ళి పూజలు చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఆహ్, అంటే అమ్మవారు వచ్చి ఎప్పుడైతే వాళ్ళ తండ్రి మాట అంటే జనరల్‌గా వాళ్ళ తండ్రి అక్కడ యాగం వెలిగించినప్పుడు అంటే దక్షుడు గురించి తెలిసే ఉంటది.
హ్మ్.
సో, అమ్మవారు దాక్షాయణి ఏం చేస్తుంది? శివుడి మాట వినకుండా డైరెక్ట్‌గా వచ్చి ఆ యజ్ఞంలో కలుసుకుంటాయి. తర్వాత శివుడికి చాలా కోపం వస్తది, వెళ్ళిపోతారు.
కోపం వస్తుంది.
దాని తర్వాత వచ్చిన రూపం అక్కడ మెయిన్ వచ్చి ఏందంటే రూపం లేకుండా వాళ్ళ ఆత్మ రూపంలో ఉన్నారనమాట అమ్మవారిని.
హ్మ్. ఓకే.
సో, అక్కడ దాక్షాయణి అంటే శక్తిదేవిని. సో, అందుకని ఏమైతుందంటే అది ఇంకా చాలా పవర్‌ఫుల్ స్థలం అది.
హ్మ్.
అక్కడ వెళ్ళిన వాళ్ళకి అసలు ప్రశాంతం అనేది తప్పకుండా వస్తుంది. నెక్స్ట్ వచ్చి అక్కడ ఏందంటే లింగం లేకుండా స్వామి వారికి ఒక కప్‌లాగా దాన్ని అసలు మూత పెట్టి పెట్టుంటారు. అంటే లింగం లేకుండా దాన్ని వచ్చి కవర్ చేసి పెడతారనమాట.
హ్మ్.
దాని లోపల ఆత్మ స్వామివారి ఆత్మ ఉంటుందని. సో, అక్కడ అందుకే ఆత్మలింగంగా మొక్కుతారక్కడ.
ఓకే. హ్మ్.
అట్లనే అమ్మవారి పాదాలు, అమ్మవారు అక్కడ ఫస్ట్ వచ్చి నిలిచిన ప్లేస్. సో, ఆ ప్లేస్‌లో అమ్మవారి పాదాల వరకుమే ఉంటుంది.
హ్మ్.
సో, అందుకని అమ్మవారి పాదాలకే పూజలు ఉంటుంది. సో, ఎవరైనా అసలు ఈ మానసిక బాధల్లో ఉండేవాళ్ళు, తర్వాత ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకుండా పోయేవాళ్ళు, ఎక్కువ సంచలంగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఆహ్, కొన్ని పిల్లలు కూడా చూసారంటే అసలు మెమరీ పవర్ గుర్తు ఉండదు. అన్నీ మర్చిపోతూ ఉంటారు.
హ్మ్.
సో, కొంచెం వాళ్ళకేమైతుందంటే అంత ఆలోచనలంతా ఎక్కడో ఉంటుంది. వాళ్ళక్కడ ఉంటున్నారు కానీ వాళ్ళకి మైండ్ అసలు చాలా అసలు యాబ్సెంట్‌గా ఉంటుంది. వాళ్ళక్కడ ఉంటున్నారు. కానీ వాళ్ళకన్నీ గుర్తు ఉండవు. అన్నీ మర్చిపోయి అసలు వాళ్ళు మన పిల్లలు కూడా ఏందో చెప్పే మాట వినట్లేదు, ఎందుకో ఇలా డల్ అయిపోయారు అట్లా అంటారు కదా!
హ్మ్.
సో, వాళ్ళ మైండ్ వచ్చి చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటే సో, ఆ గుడికెళ్తే తప్పకుండా వాళ్ళకి బాగుంటుంది. అక్కడ వెళ్ళి స్వామివారిని ఆత్మని దర్శనం చేసుకొని అసలు మన పూజలు చేసుకొని వస్తే తప్పకుండా వీళ్ళకి ఆ ఒక మానసిక బాధల్లోంచి బయటపడతారు. కొంతమంది మెమరీ పవర్ ఉండదు, గుర్తు ఉండదు చదువు విషయంలో. అలాంటి వాళ్ళకి మంచి స్థలం అది. సో, అక్కడ తప్పకుండా వెళ్ళి రావచ్చు. ఎందుకంటే ఆత్మ రూపంలో ఉన్నప్పుడు ఎక్కడైనా వచ్చి తొందరగా ఫలితం ఇస్తాడు స్వామివారు.
హ్మ్.
కానీ మనం అక్కడ వెళ్ళి ఒక్కసారి వచ్చినామనుకోండి, దాని తర్వాత మనం ఎప్పుడు మొక్కినా కానీ మనకు ఆ ఫలితం అనేది ఉంటూ ఉంటది. సో, చాలా మందిలో ఏందంటే మనం డైరెక్ట్ చూసినప్పుడే దేవుడు ఉన్నాడని కాదు. ఆత్మ రూపంలో ఉంటాడు. మనం మా మామూలుగా కూడా చెప్తూ ఉంటాం. ఆత్మ రాముడు అని చెప్తాం కదా దేవుడిని. సో, మన ఆత్మ లోపలనే ఉంటాడు.
హ్మ్.
అలాంటి ఆత్మకు స్పెషల్‌గా గుడి ఉంది అంటే మన అక్కడ తమిళనాడులోనే ఉంటుంది. అది శివాలయము. శివుడే అలా ఉన్నాడు. అమ్మవారు అక్కడ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఎవరైనా మానసిక బాధలో ఉండేవాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చుము. తర్వాత ఇంట్లోంచి కూడా వాళ్ళు ఆత్మ రూపంలో మొక్కవచ్చు వాళ్ళు.
ఓకే అమ్మ. మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులున్న వాళ్ళు ఎటువంటి ఆలయాలను దర్శించుకుంటే బావుంటుందనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.